Welcome to Bhaavath Media news. మానవత్వం చాటుకున్న బి ఆర్ఎస్ సీనియర్ నాయకులు మోర శ్రీరాములు ముదిరాజ్ కాలికి గాయమై ఇబ్బంది పడుతున్న ఆవుకు ప్రాథమిక చికిత్స చేయించి సరైన సమయానికి వైద్యం అందించి మానవత్వం చాటుకున్న బి ఆర్ఎస్ సీనియర్ నాయకులు రాష్ట్రపతి అవార్డు గ్రహీత మోర శ్రీరాములు ముదిరాజ్. ఈ కార్యక్రమంలో అనంత కిషన్ నాని, మల్లేష్ గోపి యాదవ్, వెంకట్ పాల్గొన్నారు.
చూడు శ్రీరామ్ నన్ను. ఏం కాదు, ఏం కాదు. ఒక్కసారి ఒక్క
రోజు ఇట్లా పోతాడు డ్యూటీకి. ఇప్పుడు మరి ఇప్పుడే
మా బాబు దీనికి
बाद में आपका नाम तो मैंने अरे अच्छा रहता वो दिया मैं
అసలు నంబర్ తీసుకొని అన్నది. ఎనీ ప్రాబ్లం మళ్ళీ ఇంకా నేను నంబర్ తీసుకో.
అన్నాడు చూడు, ఆ సైడ్ మొత్తం కట్ అయిపోయింది. ఒక్క నిమిషం.
పురుగులు కూడా పట్టినాయి దానికి. అంటే మీ మాది
ఏం పేరమ్మా మీది? ఏమమ్మా, ఎన్ని రోజుల నుంచి చూస్తున్నావమ్మా ఇట్లా?
నేను నిన్న చూసిన, నేను ఇట్లనే ఫుడ్ పెడుతుంటే చూసిండే.
ఏమైతుంది దానికి?
రక్తం వస్తుందా, గోరుకంతా పురుగులు పట్టినాయి.
ఓకే.
నేను మా సార్ వాళ్ళు అందరం చూసినాం అసలు.
అవస్థ పడుతుందా అది?
లేవడానికి కూడా కష్టపడ్డది చాలా, చాలాసేపు పడుకొనే ఉండే ఇట్లా.
అవునా?
అన్న మీరు కూడా చేయించండి పుణ్యం, అన్న మీరు కూడా చేయించండి పుణ్యం ఉంటుంది కదా.
అదే అమ్మా, ఇప్పుడు పిలిపించిన డాక్టర్ని పిలిపించిన చేయిస్తా వస్తున్నా.
సరే.
బాధపడుతున్న గోమాతను చూసి మా ఫ్రెండ్ సత్తార్ బాయ్ ముస్లిం, మా ఫ్రెండ్ అతను రోజు డ్యూటీకి వెళ్తూ నాకు 2 సార్లు ఫోన్ చేశాడు. అన్న ఇక్కడ ఒక ఆవు ఉన్నది, అది చాలా ప్రాబ్లం ఉందన్న, అది అందరు దానికి రోజు అన్నము అన్నీ పెడుతున్నారు కానీ అది నడవలేని పరిస్థితిలో ఉంది, దాన్ని ఎట్లాగైనా దాన్ని ట్రీట్మెంట్ చేపి అన్న అంటే అది మా దృష్టికి తీసుకొచ్చాడు సత్తార్ బాయ్ అని మా ఫ్రెండ్. నేను మా అసోసియేషన్ సభ్యులం అందరం కలిసి ఇవాళ జియాగూడ నుంచి ఈ ఆవుకు గెట్టలు పెరిగినాయి, పెరిగినందుకు నడవలేని పరిస్థితి ఉంది. దాన్ని అతన్ని తీసుకొచ్చి కట్ చేసి అతన్ని తీసుకొచ్చి దాన్ని కట్ చేపించి ఆ ఆవుకు ఎంతో సేవ చేశాం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
2.5 సంవత్సరాల నుంచి మరి అయ్యప్ప టెంపుల్ దగ్గర ఉన్నటువంటి మందిరం దగ్గర కొన్ని ఆవులు ఉన్నాయి. ఆ ఆవులని పెంచిన వాళ్ళు కానీ మరి దాని నుంచి పట్టించుకునే వాళ్ళు లేరు. ఆ ఆవులకి పెద్ద పెద్ద ఆనలు వచ్చి నడవడానికి పోవడానికి మరి వచ్చే పోయే భక్తులందరికీ కూడా అవి ఇబ్బంది పెడుతున్నాయి. ఈరోజు మేము మరి అందరం కలిసి మరి ఈరోజు అయ్యప్ప టెంపుల్ దగ్గర రాములన్న మేమందరం కలిసి ఈ యొక్క కార్యక్రమంలో వచ్చి ఆవుకి మరి ప్రాణదాత మరి దానికి మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఆ ఆనలన్నీ కూడా కడి చేపించి దాంట్లో ఆవులో ఉన్నటువంటి కాళ్ళల్లో పెద్ద పెద్ద పురుగులు పడి ఉన్నాయి. మరి ఎవరు కూడా వచ్చేవాళ్ళు మరి మున్సిపల్ వాళ్ళకి కానీ మరి అధికారులకు కానీ ఎన్నిసార్లు కూడా చెప్పినాం, ఇట్లా ఇట్లా ఉంది, దాన్ని తీసుకెళ్ళి కొద్దిగా బాగు చేయండి అని చెప్తే వస్తున్నాము వస్తున్నాము వస్తున్నామని 3 సంవత్సరాలు 2 సంవత్సరాల నుంచి అట్లాగే దాన్ని పెండింగ్లో పెట్టారు. ఈరోజు మరి స్థానికులందరూ కూడా కలిసి మరి ఆ అయ్యప్ప టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఆ ఆవుని ఈరోజు తీసుకొచ్చి దాన్ని ఒక కడి చేశారు. శ్రీరాములు ముదిరాజు గారు ఒక ఇనిషియల్ తీసుకున్నారు, అన్న ఏమన్నా కానీ ఇలా మనం దాన్ని ఎట్టి పరిస్థితుల ఆ కాలుకున్నటువంటి ఆవుకున్న మడే పెద్ద పెద్దగా ఉంది, దాన్ని కడి చేపియాలనే ఉద్దేశంతో మరి మన అన్న జగదీష్ అన్న అన్నటువంటి కడి చేసే వ్యక్తి వాళ్ళు ఉరికి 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 గోపి అందరం కలిసి మహేష్ దాన్ని పట్టుకొచ్చి ఈరోజు ఆ ఆవుకున్నటువంటి మడమను కడి చేసి దాన్ని సురక్షంగా మరి దానికి ట్రీట్మెంట్ ఇచ్చి మందులు వగేరా ఇచ్చేసి దాన్ని ఇప్పుడే బాగు చేసాము. అది పరిగెత్తుకుంటూ వెళ్ళింది. మరి వీళ్ళకు అతీతంగా ఆవుకు గోరక్షణ సమితిగా అందరూ వచ్చి ఆ గోవును రక్షించి ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు మరి వచ్చినటువంటి ఈ యొక్క టీవీ ఛానల్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి వాళ్ళు మాకు సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినందుకు thank you చెప్తున్నా.
బాధపడుతున్న గోమాతను చూసి మా ఫ్రెండ్ సత్తార్ బాయ్ ముస్లిం, మా ఫ్రెండ్ అతను రోజు డ్యూటీకి వెళ్తూ నాకు 2 సార్లు ఫోన్ చేశాడు. అన్న ఇక్కడ ఒక ఆవు ఉన్నది, అది చాలా ప్రాబ్లం ఉందన్న, అది అందరు దానికి రోజు అన్నము అన్నీ పెడుతున్నారు కానీ అది నడవలేని పరిస్థితిలో ఉంది, దాన్ని ఎట్లాగైనా దాన్ని ట్రీట్మెంట్ చేపి అన్న అంటే అది మా దృష్టికి తీసుకొచ్చాడు సత్తార్ బాయ్ అని మా ఫ్రెండ్. నేను మా అసోసియేషన్ సభ్యులం అందరం కలిసి ఇలా జియాగూడ నుంచి ఈ ఆవుకు గెట్టలు పెరిగినాయి, పెరిగినందుకు నడవలేని పరిస్థితి ఉంది. దాన్ని అతన్ని తీసుకొచ్చి కట్ చేసి అతన్ని తీసుకొచ్చి దాన్ని కట్ చేపించి ఆ ఆవుకు ఎంతో సేవ చేశాం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.